Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చాలా ముఖ్యమైనది. ఎప్పటి నుంచో గురుకుల పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ ఏమొస్తుందని చెప్పేసి గురుకుల టీచర్ అభ్యర్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి దానికి సంబంధించినటువంటి మరి కథనం ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తికి కసరత్తు, ఈ నెలాఖరులోగా పెండింగ్ ఫలితాలు ఇస్తారంట. చూడండి, రాష్ట్రంలో సంక్షేమ గురుకుల సొసైటీల్లో ఉపాధ్యాయ అధ్యాపక ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియను ముగించేందుకు కసరత్తు మొదలైంది. తుది నిర్ణయాలు మరి తీసుకునేందుకు మరి త్వరలో మరి బోర్డు అయితే సమావేశం నిర్వహించనున్నారంట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి గురుకుల నియామక బోర్డు ఇంకా 2023లో ఇంకా ఆగస్టులో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. ఇదంతా మనకు అవసరం లేదు. ఇందులో దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించిన ఫలితాలు రావడానికి ఆలస్యమైంది. అయితే దాంతో వీరిని మినహాయించి మిగతా కేటగిరీల అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మరి నియామక పత్రాలు ఇప్పించారు. ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ కోడ్ కారణంగా ఉమ్మడి రంగారెడ్డి కానీ మహబూబ్నగర్ జిల్లాల అభ్యర్థులకు నియామక పత్రాలు అనేది ఇవ్వలేదన్నమాట. వారికి పోస్టులో పంపిస్తామని, అంటే బై పోస్ట్ పంపిస్తామని చెప్పినప్పటికీ లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చింది. మొత్తానికి గురుకులాల్లో టీజీటీ కానీ పీజీటీ కానీ జేఎల్ డిఎల్ తదితర దాదాపు 1600 పోస్టులకు పూర్తి స్థాయి ఫలితాలు నియామక పత్రాల జారీ ప్రక్రియ నిలిచిపోయిందనమాట. ప్రస్తుతం మరి కోడ్ ప్రక్రియ ముగియడంతో దివ్యాంగ కేటగిరీ అభ్యర్థుల తుది ఫలితాలతో పాటు పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులందరికీ కూడా నియామక పత్రాలు మరి ఇవ్వాల్సి ఉందన్నమాట. సో ఈ నెలాఖరులోగా సాంకేతిక సమస్యలను అధిగమించి మరి అంటే ఈ నెలాఖరులోగా మరి ఇవ్వాలని అనుకుంటున్నారు. ఈ జూలైలో పోస్టింగ్ల ప్రక్రియ పూర్తి చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు గురుకుల బోర్డు చైర్పర్సన్ ఐఏఎస్ అధికారిని అయేషా మస్రత్ ఖానం ఆధ్వర్యంలో నియామక ప్రక్రియను ముగించేందుకు మరి త్వరలో సభ్యులు సమావేశం కానున్నారనమాట. సో మొత్తానికి ఇక చూసినట్లయితే ఇక్కడ ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులకు పునః పరీక్ష నిర్వహించాలని ఇటీవల హైకోర్టు ఆదేశించింది. దీనిపైన బోర్డు తుది నిర్ణయం తీసుకోనున్నదనమాట. మరోవైపు బోర్డు కార్యనిర్వాహక అధికారి కన్వీనర్గా ఉన్న మల్లయ్య భట్టు సర్వశిక్ష అభియాన్ పీడీగా బదిలీ అయ్యారు. ఈ బాధ్యతలను ఎవరికి అప్పగించాలన్న విషయమై ఇంకా కూడా నిర్ణయం జరగలేదు. మొత్తానికైతే జూలైలో మరి పోస్టింగ్ ప్రక్రియ ఇస్తారంట. సో మరి ఈ ఈ నెలాఖరులోగా పెండింగ్ ఫలితాలు ఇస్తారు. ఏవైతే మనకు మహబూబ్ నగర్, రంగారెడ్డి ఇట్లాంటివి ఉన్నాయో, అలాగే మనకు ఆర్ట్ క్రాఫ్ట్ది ఏదైతే ఉందో అది కూడా మరి పరీక్ష మళ్ళీ పెట్టాలన్నా ఏంటా అని చెప్పేసి మరి దీనిపైన కూడా ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు, ఆలోచిస్తున్నారు బోర్డు ఏం చేద్దామని. సో గురుకుల టీచర్స్కు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఇదని చెప్పవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు 16 నుంచి గ్రూప్ 2 ఎడిట్ ఆప్షన్ అనమాట. 16 నుంచి గ్రూప్ 2 ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో మనకు ఈ నెల 20వ తేదీ వరకు సాయంత్రం వరకు ఉంటుంది. మీరు దీన్ని ఉపయోగించుకోండి ఖచ్చితంగా. సో ఏమన్నా మీకు తప్పులు ఇందులో దొర్లినట్లయితే దరఖాస్తులో వ్యక్తిగత వివరాల్లో తప్పులను సవరించుకునేందుకు tspsc ఎడిట్ ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అవకాశం ఉంటుందని చెప్పేసి tspsc కార్యదర్శి నవీన్ నికోలస్ తెలపడం అయితే జరిగిందనమాట. సుప్రీం తీర్పుపై భాషా పండితుల హర్షం వ్యక్తం చేస్తున్నారు. పండిత పోస్టులను భాషా పండితులకే కేటాయించాలని ఎస్జిటిలకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు మరి శుక్రవారం తీర్పు ఇచ్చిందని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ మరి తెలంగాణ రాష్ట్రం అధ్యక్షుడు వీళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేశారనమాట. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ఇంటర్ పూర్తయితే HCLలో ఉద్యోగాలు పేర్లు నమోదు చేసుకోవాలన్న విద్యాశాఖ. ఇంటర్ పూర్తయినటువంటి విద్యార్థులు IT సేవలకు తోడ్పడేటటువంటి డిజిటల్ సపోర్ట్ ఉద్యోగాల కోసం మరి దరఖాస్తు చేసుకోవాలని, ఏడాది శిక్షణ తర్వాత HCLలో పూర్తి స్థాయి ఉద్యోగాలుగా నియమితులవుతారని చెప్పేసి ఇంటర్ విద్యాశాఖ ఒక ప్రకటనలో అయితే తెలిపిందనమాట. ఇంటర్లో CEC, HEC, BiPC, vocational 75% పైగా మార్కులు తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి HCLలో కెరీర్ ఆప్టిట్యూడ్ టెస్టును నిర్వహిస్తారని చెప్పేసి పేర్కొందనమాట. ఎవరైనా మీ మిత్రులు కూడా ఉంటే కనుక, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే కనుక వాళ్ళకి ఈ యొక్క న్యూస్ అనేది పంపించండి, యూజ్ అవుతుంది. ఐసెట్లో ఉత్తీర్ణులు చూసినట్లయితే 71,647 మంది అర్హత సాధించిన వారిలో అమ్మాయిలే అధికం. అందుబాటులో దాదాపు 45,000 MBA, MCA సీట్లు అయితే ఉన్నాయన్నట్లుగా నిన్న ఐసెట్ ఫలితాలు విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేటు. ఇక ముఖ్యమైనటువంటి మరొక అప్డేట్ ఏంటంటే గ్రూప్ 1కి సంబంధించి మెయిన్స్కు మనకు ఇంత ముందుకు 1:50 సెలెక్ట్ చేసేవారు, ఇప్పుడు కూడా అంతే చేస్తుండొచ్చు బహుశా. అందుకనే మరి 1:100కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మంత్రికి వినతి పత్రం అయితే అందజేశారన్నమాట. త్వరలో జరగబోయేటటువంటి గ్రూప్ 1 మెయిన్స్లో పరీక్షలో మరి అభ్యర్థులను 1:50 కాకుండా 1:100గా ఎంపిక చేయాలని చెప్పేసి పలువురు నిరుద్యోగులు ఈరోజు మంత్రి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నిన్న హైదరాబాద్లో వినతి పత్రం అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. సో తప్పకుండా మరి 1:100కి అవకాశం ఇవ్వడం ద్వారా తెలంగాణ నిరుద్యోగ యువతకు ఎక్కువ అవకాశం కల్పించినట్లు అవుతుందని చెప్పేసి అన్నారనమాట. ఈ మేరకు మరి మంత్రి సానుకూలంగా స్పందిస్తూ సీఎం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ ఇప్పుడే చూసాం మనం, లాంగ్వేజ్ పండిట్ల కళ సాకారమైంది. ఎస్జిటిలో వేసిన కేసును కొట్టివేసినటువంటి సుప్రీంకోర్టు పండితులు పీఈటీల పదోన్నతులకు సుగమమైందనమాట. 2 దశాబ్దాలుగా వాళ్ళు పోరాడడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్లో జాతీయ భద్రతా సలహాదారు విశ్రాంత ఐపీఎస్ అధికారి అజిత్ డోభాల్ను కేంద్ర ప్రభుత్వం 2024 జూన్ 13న మరోసారి నియమించిందనమాట. పదవీ కాలంలో ఆయన క్యాబినెట్ మంత్రి హోదాతో వ్యవహరిస్తారు. 2014 మే 30న డోభాల్ తొలిసారిగా బాధ్యతలు మరి స్వీకరించారు. అంత ముందుకు ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ పదవి డైరెక్టర్గా పనిచేశారనమాట. అలాగే విశ్రాంత ఐఏఎస్ అధికారి పీకే మిశ్రాను ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శి పదవిలో కొనసాగిస్తూ మరి అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయన్నమాట. ఆయనకు క్యాబినెట్ మంత్రి హోదాను కేటాయించారు. నెక్స్ట్ చూసినట్లయితే భారత యువ చెస్ క్రీడాకారిణి దివ్య దేశ్ముఖ్. ఈ పేర్లు గుర్తుపెట్టుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ ప్లేయరు ఏ ఆటకు సంబంధించినటువంటి వాళ్ళు, ఇలా కూడా మనకు ప్రశ్నలు వచ్చే అవకాశం అయితే ఉన్నది. భారత యువ చెస్ క్రీడాకారిణి ఈమె దివ్య దేశ్ముఖ్ ప్రపంచ జూనియర్ చెస్ టోర్నమెంటు మహిళల విభాగంలో విజేతగా నిలిచిందనమాట. 2024 జూన్ 12న గాంధీనగర్ అంటే గుజరాత్లో జరిగినటువంటి ఆఖరి రౌండ్లో బెలోస్లావా బల్గేరియాకు చెందినటువంటి ఆమెను ఓడించింది. మొత్తం 11 రౌండ్లలో 10 పాయింట్లు సాధించి మరి దివ్య అగ్రస్థానంలో నిలిచిందనమాట. మరో భారత ప్లేయర్ రక్షిత రవి 5వ స్థానంలో ఉన్నాడని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి పరీక్షకు సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. పరీక్ష వాయిదా వేయాల్సిందే. tspsc నిర్వహించనున్నటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షను మరి ప్రభుత్వం వాయిదా వేయాలని చెప్పేసి అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద గురువారం కమిషన్ తీరుపై నిరసన వ్యక్తం చేశారనమాట. ప్రభుత్వం ప్రకటించినటువంటి జూన్ 24న మరి హాస్టల్ వెల్ఫేర్ పరీక్షతో పాటు కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి పరీక్షలు కొన్ని ఉన్నాయి. సిఎస్ఐఆర్ నెట్ కానీ, తర్వాత ఎస్ఎస్సి ఫేజ్ 12 కానీ, ఢిల్లీ పోలీస్ పరీక్షలు ఉన్నాయని పేర్కొన్నారు. ఒకే రోజు ఇన్ని పరీక్షలు మరియు రాయడానికి వీలు కాదని tspsc చైర్మన్ను గత 20 రోజుల్లో 4 సార్లు కలిసి విజ్ఞప్తి చేసినా స్పందన లేదని చెప్పేసి వాపోయారనమాట. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని హాస్టల్ వెల్ఫేర్ అధికారుల మరి పరీక్ష వాయిదా వేయాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే జూన్ 24న ఖచ్చితంగా పరీక్ష అయితే జరుగుతుంది. ఎన్నిసార్లు నిరుద్యోగులు అక్కడికి పోయి, అభ్యర్థులు అక్కడికి పోయి వాయిదా వేయాలని చెప్పేసి మరి చైర్మన్ సార్ని కలిసినా కానీ ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఖచ్చితంగా అదే డేటున జరుగుతుందని అయితే మీరు గమనించగలరు. పరీక్ష వాయిదా వేయాల్సిందే అని చెప్పేసి మరోపక్క మరి నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇది HWOకి సంబంధించినటువంటి అప్డేట్. ఈరోజు మనకి ఇది ఈనాడు పేపర్లో రావడం జరిగింది.